లైఫ్ కన్విక్షన్ పడి అప్పీల్ తోటి బయటకు వచ్చింది కాబట్టి దాంట్లో కూడా మళ్ళీ మనం ఒకసారి హైకోర్టుకు కూడా మేము రిపోర్ట్ పంపించడం జరుగుతుంది. ఈ కేసులో కూడా ఏదైతే మన ఆధారాలు సేకరించడమో, సీసీ ఫుటేజెస్, టెక్నికల్ ఎవిడెన్స్, తర్వాత జైలు రిలీజ్ కూడా ఎవరెవరు ఉన్నారో చూసినాము. ఇతను వచ్చి కూడా 1 వీక్ అవుతుంది బయటికి. ఆల్రెడీ మన అల్వాల్ పోలీస్ స్టేషన్ ఇతని మీద రికార్డు ఉంది, కేడీ షీట్ కూడా ఉంది. అట్లా పాత నేరస్తులు ప్లస్ సీసీ కెమెరాల దీంతో మనం చేయడం జరిగింది. ప్లస్ ఇది 2 ఫోన్లు కూడా పోయినాయి. ఈ ఒక వాళ్ళ ఏజ్డ్ పర్సన్స్ ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఫోన్లు కూడా పోయినాయి కాబట్టి వాటికి వచ్చినటువంటి సిగ్నల్స్ ఇవన్నీ ఆధారం చేసుకొని మనం చేయడం జరిగింది. అంటే ఇతను ఏమైనా డ్రగ్ అడిక్ట్ ఏం కాదు, కానీ కాకపోతే కళ్ళు కాంపౌండ్లలో కళ్ళు తాగటము ఇవన్నీ కూడా అన్ని సోషల్ వైజెస్ ఉన్నాయి తనకి. ఒకడే నేరస్తుడు.
అంటే పర్టికులర్గా ఓన్లీ.
గతంలో వాళ్ళ పేరెంట్స్ ఉన్నది, ఇతని గతంలో ఉన్నది కూడా మచ్చబొల్లారం ఏరియాలో,
సరే, టార్గెటెడ్ ఏరియాస్ స్లమ్సా సార్, లేకపోతే హైఫై ఏరియా?
అంటే మెయిన్ స్లమ్సే.
Okay sir.
ఈ నెల 4వ తారీఖున ఆదివారం రోజు ఉదయం అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని సూర్యనగర్ కాలనీలో ఇద్దరు వృద్ధ దంపతుల్ని గుర్తు తెలియని వ్యక్తి చంపి వాళ్ళ మెడలో ఉన్నటువంటి బంగారము, వెండి, కొంత డబ్బు తీసుకెళ్ళని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ రాగానే ఇమీడియట్గా మా అడిషనల్ డీసీపీ పురుషోత్తం గారు, ఏసీపీ రాములు గారు, పేట బషీరాబాద్ ఏసీపీ, ఎస్ఓటి డీసీపీ శ్రీనివాస్ గారు, ఎంటైర్ వాళ్ళ సిసిఎస్ టీము అందరూ ఒక టీం లాగా పనిచేసి ఆ రోజు నుంచి నిన్నటి వరకు అంటే 48 అవర్స్లోనే ఈ కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా Alwal CI Rahul, DI Thimmappa, CCS inspector Dalinaidu, SOT inspector Shyam Sundar Reddy, వీళ్ళ టీం అందరూ కూడా సుమారుగా ఒక 100 కెమెరాసు ప్రతి గల్లీ ఇంచు ఇంచు కూడా ఆ సీన్ ఆఫ్ అఫెన్స్ చూడటము, రీసెంట్గా జైలు రిలీజ్ నుంచి ఎవరు వచ్చారని చెప్పేసి అవన్నీ స్టడీ చేసిన తర్వాత ఒక వ్యక్తిని అనుమానంతో అతన్ని ట్రాక్ చేయగా అతన్ని గుర్తించడం జరిగింది. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ఈ చింతకింది అనిల్ అనే వ్యక్తి ఈ యొక్క నేరానికి పాల్పడ్డాడు. అంటే ఎట్లుందంటే డబ్బు కోసము ఎవరినైనా సరే ఏ విధంగా అయినా సరే ఏదైనా చేయొచ్చు అనే ఒక ఉద్దేశంతో అతను విచక్షణ కోల్పోయి మానవతా విలువలన్నీ కూడా మంటగలిపే విధంగా నిజంగా వాళ్ళు చంపినటువంటి ఆ ఇద్దరు ఏజ్డ్ పర్సన్స్ కూడా అంత డబ్బున్న వాళ్ళు కాదు. వాళ్ళు వాచ్మెన్ పని చేసుకొని డైలీ కూల్ చేసుకునే వాళ్ళు. ఇతనికి ఏది యాక్సెస్ ఉంటే వాళ్ళని చంపి ఆ డబ్బులు తీసుకోవాలనే ఉద్దేశంతో ఆ రోజు అక్కడ ఆ సెంటరింగ్ కర్ర ఉంటే ఆడ తీసుకొని ఆ డోరు తీసేసి వాళ్ళిద్దరిని ఏజ్డ్ పర్సన్స్, చనిపోయిన వాళ్ళు కూడా అల్లి కనకయ్య 70 ఇయర్స్, అల్లి రాజమ్మ 65 ఇయర్స్, వీళ్ళిద్దరు కూడా లేబర్ పని చేసుకుంటూ బతుకున్నారు. వీళ్ళ నేటివ్ ఇల్లెందు. గత 3 సంవత్సరాల నుంచి ఇక్కడ వచ్చేసి ఇక్కడ లైవ్లీహుడ్ కోసం వాళ్ళు ఇక్కడ కిరాయి ఇల్లు తీసుకుని ఉండటం జరుగుతుంది. ఈ యొక్క నేరస్తుని యొక్క నేర చరిత్ర చూసినట్లయితే మనందరం కూడా ఆశ్చర్యపోతాం. దాదాపు 29 కేసులు ఉన్నాయి ఇతని మీద. 29 కేసులలో కూడా ఇతని మీద కేడీ షీటు ఓపెన్ చేయడం జరిగింది అల్వాల్ పోలీస్ స్టేషన్లో. అంటే ఇతను జోనేలు ఉన్నప్పటి నుంచి 12-13 సంవత్సరాల నుంచి కూడా నేర ప్రవృత్తి ఉండి నేరాలు చేయటం, జోనేలు హోమ్ పోవటం, ఇంటి వాళ్ళు కూడా వెళ్ళేయటం జరిగింది. అయినా కూడా జైలుకు పోవటం, రావటం, మళ్ళీ అదే నేర ప్రవృత్తిని కొనసాగించడం జరుగుతుంది. దాదాపు ఇతని మీద ఉన్నటువంటి కేసులు చూస్తే 21 కేసులు దొంగతనం కేసులు ఉన్నాయి. ఒక రాబరీ కేసు ఉంది అల్వాల్ పోలీస్ స్టేషన్లో. 2 రేప్ కమ్ మర్డర్ కేసులు ఉన్నాయి. ఒకటి అల్వాల్లో, ఒకటి బొల్లారంలో. ఈ రెండిట్లో కూడా గతంలో శిక్షలు పడి ఇతను రీసెంట్గానే బయటకు రావడం జరిగింది. ఎంత ఒక వారం 10 రోజులు అవుతుంది ఇతను బయటకు వచ్చి. హైకోర్టులో గతంలో లైఫ్ కన్విక్షన్ పడితే హైకోర్టులో అప్పీల్ చేసుకొని బయటకు రావడం జరిగింది. వచ్చిన ఒక వారం 10 రోజులు 26వ తారీఖు, ఏప్రిల్ 26వ తారీఖు బయటకు రావడం జరిగింది. వచ్చిన దగ్గర నుంచి కూడా వాళ్ళ ఇంటికి పోతే ఇంటి వాళ్ళు రానిలేదు. ప్రతిరోజు ఇమ్లీబండ్ బస్ స్టాండ్లో పండుకోవటము, రోజు ఈ బొల్లారము, అల్వాలు, మచ్చబొల్లారం ఏరియాలో మూవ్మెంట్ చేయటము, ఏమన్నా దొంగతనాలు చేయాలని ప్రయత్నం చేయటము. ఇందులో భాగంగా ఈ నెల 2వ తారీఖు కూడా ఒక ఇంట్లో అటెంప్ట్ చేయడం జరిగింది. వాళ్ళు లేచేసరికి అతను పారిపోవడం జరిగింది. ఆ కేసు కూడా నమోదైంది. నెక్స్ట్ 3వ తారీఖు, 4వ తారీఖు ఇంటర్వ్యూనింగ్ నైట్లో ఈ యొక్క అగత్యానికి పాల్పడడం జరిగింది. అంటే ఏమన్నా దొంగతనం చేయాలనే ఉద్దేశంతో ఇతను ప్రయత్నం చేయటం, ఆ క్రమంలో సూర్యనగర్ కాలనీలో ఉన్నటువంటి ఒక నార్మల్ హౌస్ ఐడెంటిఫై చేసుకోవటము, అక్కడ ఆ డోరు లాక్ బ్రేక్ చేసి అందులో ఉన్నటువంటి ఇద్దరు ముసలి వాళ్ళని.